నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలినవి. ఇరు కుచములు అనగా స్త్రీ యొక్క స్తనములు అని నేను చెప్పాను. నేను స్తనములు అని ఎప్పుడైతే చెప్పానో ప్రతి ఒక్కరూ కూడా తల్లిని జ్ఞాపకం చేసుకోవాలి. పెండ్లైన వారు భార్యను జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎవరిని కూడా జ్ఞాపకం చేసుకోవడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ స్తనములనే ఇంకొక రీతిగా ఏమంటారు అనగా పాలిండ్లు అని అంటారు. పెండ్లి అయిన తరువాత, సంతానము కలిగిన తరువాత బిడ్డలు పోషించబడటానికి పాలు అవసరము. ఆ పాలను దాచే సాధనాలే ఈ ఇరు కుచములు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీనినే పాలిండ్లు అని కూడా మనం అంటాము. పాలు అనే మాట నేను ఎప్పుడైతే చెబుతున్నానో మన మదికి రావాల్సింది ఏమిటనగా పౌలు గారు చెప్పిన మాట మనకు గుర్తు రావాలి. ఏమన్నారైనా? వాక్యమనే పాలను అపేక్షించుడి అని అన్నారు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా వాక్యమనే పాల చేత పోషించబడాలి. ఒక బిడ్డ ఏ రీతిగా తన బాల్యంలో పాలు చేత పోషించబడతాడో పోషించబడుతుందో అదే రీతిగా మనం కూడా వాక్యమనే పాలతో పోషించబడాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. ఒక స్త్రీకి రెండు కుచుములు ఉంటాయి. అదే రీతిగా ఒక విశ్వాసికి రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి అని నేను చెప్తున్నాను. ఆ ప్రాముఖ్యమైన లక్షణాలు ఏమిటి అనగా, మొదటిది విశ్వాసము, రెండవది ప్రేమ. ఈ రెండు కుచములు అనగా విశ్వాసము, ప్రేమ అనే సాధనాలు మన యొక్క జీవితాలలో ఉండాలి. ప్రియులారా, ఒక సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక స్త్రీకి రెండు కుచములు ఉన్నాయి అని చెప్పనే, ఈ రెండు కుచములు కూడా సమానంగా ఉంటాయి. అదే రీతిగా మన యొక్క జీవితాలలో అనగా విశ్వాసిక జీవితంలో విశ్వాస ప్రేమలు సమానంగా ఉండాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా, జాగ్రత్తగా వినాలి. రెండు కుచములు అనగా ఒకటి విశ్వాసము, రెండవది ప్రేమ. ఈ రెండు కుచములనే ఆయా రీతులుగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఒక కుచము పాత నిబంధన అయితే రెండవ కుచము క్రొత్త నిబంధన అని ధ్యానం చేస్తూ ఉంటారు. రక్షణ బాప్తిస్మము అని కూడా చెబుతూ ఉంటారు. సుఖము దుఃఖము అని కూడా చెబుతూ ఉంటారు. ప్రియులరా, ఈ కుచములు ఏ రీతిగా ఉన్నాయి అని ప్రియుడు అంటున్నాడు అనగా, ఈ ఇరు కుచములు ఒక జింక పిల్లలై, తామరలో మేయు కవలను పోలినవి. తామర అంటే పద్మము అని అర్థం. ఈ జింక పిల్లలు కవలగా ఎక్కడ మేస్తున్నాయి అనగా పద్మములలో మేస్తూ ఉన్నాయి. ప్రియులారా, సంఘంలో కూడా ఈ రెండు కుచముల వలె విశ్వాసము ప్రేమలు పెరుగుతూ ఉండాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఒక సత్యాన్ని చెప్పి ముందుకు వెళ్తానండి. కొన్ని దేశాలలో ఈ పద్మములకు ముళ్ళు ఉంటాయి. అదే రీతిగా మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని పరిస్థితుల్లో ముండ్ల వంటి అనుభవాలు ఎదగడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
మోషే గారు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అన్నారు, మోషే గారు కన్నీరు గారుస్తున్నారు. దేవుడు అడిగిన ప్రశ్న అక్కడ మీరు, నువ్వెందుకు మొర్రపెట్టుచున్నావు, ముందుకు వెళ్ళు అని అంటున్నారు. దేవుడికి కేవలం వినేవారు కాదు, దేవుడికి పని చేసేవారు కావాలి, ముందుకు వెళ్ళేవారు కావాలి. God not only needs hearers, he want doers. ఇక్కడ మన జీవితాల్లో గమనిస్తే ఎప్పుడైతే మోషే గారు చేతులు లేపారు, ఎర్ర సముద్రం చీల్చబడింది, ఆ మార్గం ఆరిన నేల వలె మారింది. దేవుడు అనుమతించారు. ఫరో ఎర్ర సముద్రం మధ్యలో వచ్చే వరకు కూడా దేవుడు అనుమతించారు. తెరవబడింది ద్వారం. మార్పుకి ఆధారం లేదు, మార్పుకి మార్గం లేని దగ్గర దేవుడు మార్గాన్ని సృష్టించారు. అక్కడ ఫరో ఒక సాతానుడు వలె వెంబడించిన దేవుడు అనుమతించి మళ్ళీ ఒక ద్వారాన్ని అనగా ఎర్ర సముద్రాన్ని మూసివేశారు. ఎర్ర సముద్రంలో బలమైన సైనికుడు, బలమైన రథాలు ఇవన్నీ అక్కడ మునిగిపోయేటట్టు దేవుడు చేశారు. దేవుడి నామానికి మహిమ కలుగునుగా. ఇక్కడ మీరు ఒక మాటను గమనిస్తే ఎర్ర సముద్రాన్ని మన తల్లిదండ్రుల కాలంగా మనం భావిస్తాం. ఎర్ర సముద్రాన్ని మన తల్లిదండ్రుల కాలంగా భావిస్తే మీరు అక్కడ గమనిస్తే అగ్ని స్తంభం వలె మేఘస్తంభం వలె దేవుడి సన్నిధి ఉంది. చేతులు లేపితే ఎర్ర సముద్రం చీల్చబడింది, ఆరిన నేల మీద నడపబడింది. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. ఈ డెస్పరేట్ సిచ్యువేషన్లో, మార్గం లేని పరిస్థితుల్లో మీరు ఒక్కడు గుర్తుపెట్టుకోండి, భయం అనేది మన జీవితాల్లో ఉండకూడదు. ఈ భయము మన జీవితాల్లో ఏమి చేస్తుంది అనగా దేవుడి సన్నిధి మన జీవితాల్లో కనపడకుండేటట్టు చేస్తుంది. ఫియర్ అనే దానికి definition false evidence appearing real. ఈ మాట మీరు గుర్తుపెట్టుకో, ఫాల్స్ ఎవిడెన్స్ అపియరింగ్ రియల్. అది ఎక్కడైతే వాస్తవంగా కనపడిపోయేటట్టు, దేవుడు సన్నిధి మనతో లేనట్టు ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటిదనక, నీ జీవితాల్లో ఆందోళనకర పరిస్థితి వచ్చినా, నీ జీవితాల్లో మార్గం లేని పరిస్థితులు వచ్చినా, తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, అంకుల్ ఆంటీ, నా విజ్ఞాపన, భయపడకండి. దేవుడితో నడవండి, దేవుడు నడిపింపులో నడవండి, దేవుడు మార్గంలో నడవండి.
దేవుడితో నడవండి, దేవుడు నడిపింపులో నడవండి, దేవుడు మార్గంలో మీరు నడవండి. మీ జీవితాల్లో మార్గం లేని దగ్గర దేవుడు మార్గాన్ని సృష్టించునుగాక. నీ జీవితాల ఆందోళనకరమైన పరిస్థితుల్లో వచ్చిన భయాన్ని దేవుడు తొలగించి, ఏవైతే నిన్ను వెంబడిస్తున్నాయో, ఏవైతే నీ జీవితాల్లో విశ్రాంతి లేకుండా, రెస్ట్లెస్నెస్ లేకుండా చేస్తున్నాయో, అవన్నీ దేవుడు నీ జీవితాల్లో నువ్వు జయించేటట్టు దేవుడు నిన్ను చెయ్యునుగాక.